ఆంధ్ర రాష్ట్ర సమగ్ర వార్తావాహిని AP TV news.
బడి పిల్లలకి ఇచ్చే పుస్తకాల సంఖ్యను పాఠశాల విద్యాశాఖ తగ్గిస్తోంది. ప్రతి సబ్జెక్టుకు ఒక పుస్తకం అనే విధానానికి స్వస్తి పలికింది. ఎక్కువ సంఖ్యలో పుస్తకాలతో పిల్లల్లో గందరగోళం లేకుండా భాషా సబ్జెక్టులు, ఇతర సబ్జెక్టులు వీలైనంత మేర ఒకటే పుస్తకంగా మార్చేసింది. దీంతో వచ్చే ఏడాది ఏకంగా 1,53,00,000 మేర పుస్తకాలు తగ్గిపోనున్నాయి. 2024-25లో ప్రభుత్వ పాఠశాలల విద్యార్థుల కోసం 4,49,00,000 పుస్తకాలు ముద్రించగా ఆ సంఖ్య వచ్చే విద్యా సంవత్సరానికి 2,96,00,000కు తగ్గింది. ప్రాథమిక తరగతుల స్థాయిలో 1, 2 తరగతుల్లో ఇప్పటి వరకు 3 పుస్తకాలు ఉండగా ఇప్పుడు దాన్ని ఒకటిగా మార్చారు. తెలుగు, ఇంగ్లీష్, గణితం 3 సబ్జెక్టులను ఒకటే పుస్తకంగా ముద్రిస్తున్నారు. అదనంగా వర్క్ బుక్ ఇస్తారు. దీంతో 1, 2 తరగతుల్లో పిల్లలు రోజు 2 పుస్తకాలను బడుకు తీసుకెళ్తే సరిపోతుంది. 3 నుంచి 5 తరగతులకు తెలుగు, ఇంగ్లీష్, ఈవీఎస్, గణితం 4 సబ్జెక్టులు ఉంటాయి. వాటిలో తెలుగు, ఇంగ్లీష్ కలిపి ఒకటి, ఈవీఎస్, గణితం ఒక పుస్తకం ముద్రిస్తున్నారు. 2 వర్క్ బుక్స్ ఇస్తారు. 6 నుంచి 9 తరగతుల వరకు తెలుగు, ఇంగ్లీష్, హిందీ 3 పాఠ్యపుస్తకాలు ఒక్కటిగా కలిపేశారు. మిగిలిన సబ్జెక్టులకు పుస్తకాలు వేర్వేరుగానే ఉంటాయి. 8, 9 తరగతుల్లో సైన్స్లో ఫిజిక్స్, బయాలజీ వేర్వేరు పుస్తకాలు ఉండగా వాటిని ఒక్కటిగా మార్చేశారు. అలాగే సోషల్లో జాగ్రఫీ, చరిత్ర, ఎకానమీ, పాలిటిక్స్కి వేర్వేరుగా పుస్తకాలు ఉండగా వాటిని ఒకటిగా ముద్రిస్తున్నారు. 10వ తరగతి పుస్తకాలు మాత్రం ఎలాంటి మార్పులు లేకుండా యథాతథంగా ఉంచారు. ఏడాదిలో 2 సెమిస్టర్లుగా పుస్తకాలు పంపిణీ చేయాలని నిర్ణయించడంతో బ్యాగుల బరువు కూడా తగ్గిపోనుంది. ఎప్పట్లాగే పాఠ్యపుస్తకాలను ద్విభాషా విధానంలో ముద్రిస్తున్నారు. దీనితో పాటు శనివారాన్ని పాఠశాల విద్యాశాఖ నో బ్యాగ్ డేగా ప్రకటించింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి వస్తుంది. 1 నుంచి 9వ తరగతుల విద్యార్థులు ప్రతి శనివారం స్కూలుకు బ్యాగులు తీసుకువెళ్లవలసిన అవసరం ఉండదు. శనివారం రోజు పాఠశాలలో సెమినార్లు, డిబేట్లు, క్విజ్లు, ఆటల పోటీలు, ఇతర సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారు. రాయడం, చదవటంతో పాటు విద్యార్థులను మౌఖిక పరీక్షలను ఎదుర్కొనగలిగేలా వివిధ అంశాలపై చర్చించేలా తీర్చిదిద్దడమే నో బ్యాగ్ డే లక్ష్యం.